మానవులలో ఈ యొక్క ప్రేమ అనేది అంతరించిపోతుందా? అంతరించిపోవటం అంటే మానవులో ఉన్న ఆ దైవ ప్రేమ ఏమైపోతుంది? ప్రియమైన దేవుని వలన ఆ దైవ ప్రేమ అంతరించిపోతుంది. అంటే ఆ ప్రేమ అనేది లేకుండా పోతుంది. నిజంగా మనం ఏమండి, ఈ రోజులలో ప్రతి మనిషి క్రూరత స్వభావాన్ని చూపించడం మనకు తెలుసు. ఏమండి, రాత్రి మరి న్యూస్లో చూడడం ఒక బాధాకర విషయం ఏంటంటే, ఏమండి, ఒక భార్య భర్త వివాహం చేసుకున్నారు. వాళ్ళిద్దరూ అన్యోన్య జీవితాన్ని జీవించేవాళ్ళు. అలాంటి వారిలో ఒక వ్యక్తి ప్రవేశించాడు వారి జీవితాలలో, వారి కుటుంబాలలో. ఏమండి, అతడు మాయలో ఈ భార్య పడిపోయి ఏం చేసిందంటే, ఏమండి, ప్రియుడు మోజులో పడి భర్తని చంపి బస్తాల మూటగట్టి నదిలో పడేయటం మనం చూశాము. గత రాత్రి న్యూస్లో వింటుంటే నిజంగా అంత బాధాకరం అనిపిస్తుందంటే, ఒక మనిషిని ఇంత దారుణంగా చంపటం అనేది ఈ మనుషులలో ఈ క్రూర స్వభావాన్ని మరి చూపించటం అనేది మనం వింటూ ఉన్నాము.